Pawan Kalyan మాజీ భార్య రేణు దేశాయ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. తన సోషల్ మీడియా హ్యాండిల్స్ అయిన ట్విట్టర్, ఫేస్బుక్ లను డిలీట్ చేస్తున్నట్లు ఆమె ప్రకటించారు. ఆమె ఇంతటి సంచలన నిర్ణయం తీసుకోవడం వెనుక పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పెట్టే టార్చర్ కారణంగానే రేణు దేశాయ్ తన సోషల్ మీడియా నుంచి వైదొలుగుతున్నట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ తో విడిపోయిన తర్వాత రేణు దేశాయ్ తన ఇద్దరు పిల్లలతో పూణేలో సెటిల్ అయ్యారు. ఇండస్ట్రీకి దూరం అయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూనే ఉంది. ఇదిలా ఉంటే తన మాజీ భర్త పవన్ కళ్యాణ్ అభిమానుల నుంచి ఆమె ఇటీవల ఆమెకు ఇటీవల వేధింపులు ఎక్కువయ్యాయి. పవన్ కళ్యాణ్ కు విడాకులు ఇచ్చి తప్పు చేశారని ఓ నెటిజన్ కామెంట్ చేయగా, మా పవన్ కళ్యాణ్ అన్నయ్యలాగా గొప్ప మనసు ఉన్నవారు మీకు దొరకరు అని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. వీరిపై రేణు దేశాయ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పవన్ కళ్యాణ్ ను నేను వదిలేయలేదని, ఆయనే నన్ను వదిలేసి మరో అమ్మాయిని వివాహం చేసుకున్నారని చెబుతూ వారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు రేణు దేశాయ్. ఇక తన కొడుకు అకీరాపై పవన్ అభిమానులు కామెంట్స్ చేశారు. అకీరాను పవన్ కళ్యాణ్ టూ అంటూ, Pawan Kalyan P S P K two P K two అంటూ అభిమానంగా పిలుచుకుంటున్నారు. అంతేకాదు, తొందరలో హీరో అయిపో అన్నా అని ఒకరు, ఎడిటర్ అవ్వండి అంటూ మరొకరు కామెంట్స్ చేశారు. అయితే దీనిపై రేణు దేశాయ్ పవన్ ఫ్యాన్స్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇటీవల పవన్ కళ్యాణ్ మూడో భార్యతో రేణు దేశాయ్ పిల్లలు ఫోటో దిగడం జరిగింది. ఆ ఫోటోలను షేర్ చేస్తూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రేణు దేశాయ్ను ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నుంచి టార్చర్ ఎక్కువ కావడంతో రేణు దేశాయ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై ట్విట్టర్, ఫేస్బుక్ అకౌంట్స్ ను డిలీట్ చేస్తున్నట్టు ప్రకటించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కు దూరంగా అవుతున్నట్టు తెలియజేశారు. సోషల్ మీడియా వేధింపుల కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆమె తెలిపారు. అయితే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను మాత్రమే ఆమె కొనసాగిస్తానని ఆమె ప్రకటించారు. యాక్సిడెంట్ కేసులకు సహకరించడానికి, పిల్లలకు ఆహారం, మెడిసిన్స్, పెట్స్ పెట్స్ కోసం ఆరోగ్యం కోసం అందించడానికి, పిల్లలకు, పిల్లులకు, కుక్కలకు మెడికల్ సౌకర్యాలు అందించడానికి, వాటిని దత్తత వివరాలకు మాత్రమే తొంభై శాతం నేను ఇన్స్టాగ్రామ్ ను ఉపయోగిస్తానని రేణు దేశాయ్ తెలిపారు. మరి రేణు దేశాయ్పై రేణు దేశాయ్పై పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చేస్తున్న దాడి గురించి మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే అలా వెళ్లే ముందు ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయొచ్చు కదా friends. Please subscribe my channel, please support me. Bye friends, thank you for watching, take care friends.